ఒరే రెడ్డో కరణల్లి దల్లో నా రెడ్డి పోతాడే ఇడు రాఘవలారెడ్డి. ఒరే పామిటి బాజారుకొచ్చారా రాఘవలారెడ్డి నన్ను మనగాడు రెడ్డి. ఒరే రాజుమనారా రత్తుల పైన కొలువు తీరినాడే ఇడు రాఘవలారెడ్డి.
రాఘవలారెడ్డి.
ఈ రాగమాన రచ్చల కాడ పౌలించి తెల్లారి మన ఒలుగుండ పట్టణానికి వెళదాం నాయన తలారి.
ఆహా, సరేనప్ప, కొంతసేపు కొలువు తీరి తర్వాత బయలుదేరదాం. టీ చేసుకోండి కౌ. అప్పుడు ఎవరో టీ చేసిండేది, వాళ్ళతో మార్చేయండి. అయి నీళ్ళన్నీ పోసి మా నెత్తిని పోస్తాను.
తలారివాడా, ఇప్పుడు మాత్రముగా ఈ రాగమాన రత్తుల కాడ పోలించిన సమయమున తలారి ఈ తూర్పు మార్గమున చూడగా ఎవరో దేవత వచ్చినట్టున్నది. అయినా ఆ దేవత చూడగా ఎంత హంద సుందరముగా ఉన్నది తెలిసినా? అలా తెలుపుతున్నా. దేవలోకమున దిగవచ్చే నా దేవా కన్యకరా వరతలారి వడా. ఒరే నాగలోకమున దిగవచ్చే నానాగా కన్యకరా ఒరే తోటి అతలారి. ఈ ఎదురు వచ్చిన దేవతకేమో పూజలు చేయలేరా ఈ పాలగొండలోనా. తలారి, తలారి, ఈ దేవత చూడుగా నాగలోకం వచ్చిన నాగ కనికలే ఉన్నది, దేవలోకం వచ్చి దేవ కనికలే ఉన్నది. ఈ ఎదురు వచ్చిన దేవతకి నేను పూజలు చేయవలను. నీవు తెడవు చేయక కోమటి బాపును వీధులు బజారుకు పోయి కాయ కర్పూరము తీసుకుని నాయన తలారి. తలారి, కాయ కర్పూరము తెచ్చినావా?
కష్టపడి తీసుకొని వచ్చిన పూజ నేను చేస్తా.
సరే. ఏయ్, రెడ్డెవరు?
నువ్వే.
ఎద్దులెవరివి?
అవి నీవే.
పూజలు కూడా నాదే.
అయ్యో రామ.
అవురా?
ఇందా టెంకాయ
టెంకాయే ఇల్లా
ఎవరికి వస్తుంది కన్నడ మాకు వచ్చిన.
అయ్ సరే తలారి, అలాగే నీ దేవతకు పూజలు చేస్తున్నా.
సరేనప్పా.
ఆహా. Hello hello. శివుడే విష్ణువో ఆహా. శివుడే విష్ణువో శివుడే
శివుడే బ్రహ్మ.
ఓంకారమే శివమయం. చంద్రకళాధర పూజలు గోనారా మునిధర భవహర మకర శంకర చంద్రకళాధర పూజలు గోనారా.
మామదియే నీకు మందిరముగ చేసి మమతల పోతండ
మమతల బ్రోతండ విరి తోరణము చేసి
మామది
మామతియే నీకు మందిరముగా చేసి మమతల బ్రోతండ విరి తోరణము చేసి
ఆశా ధ్యాసుల జ్యోతుల వెలిగించే.
ఆశాదాసుల జ్యోతులు వెలిగించే తిరులు వేడుగా విరిసి హరిగా విరిసి హాడగా భవహరణ.
మనసు విరియగా విరిసి ఆడగా
మనసు విరిగిన విరిసి హాడగా భవహరణ.
మనసు విరియగా విరిసి ఆడగా
పిడికిడ గుండెలు పీఠము చేసి విరిసిన భక్తిన భక్తిగా నిలసి
పిడికిడి గుండెను పీఠము చేసి కడలని మించిన భక్తిని నిలిపి, పిడికిడి గుండెను పీఠము చేసి కడలని మించిన భక్తిని నిలిపి, హరహర భవహర పురహర శంకర మురవినరా.
చంద్రకళాధర పూజలు గొనరా మణిధర భవహర మకర శేఖర చంద్రకళాధర పూజలు గొనరా. హర హర మా దేవ శంభో శంకర.
చిరునవ్వుతో సిరలు సింగారములకించి మలయ మారుత వేళ తరులన్నీ పులకించి,
చిరునవ్వుతో నిన్ను సింగారములకించి మలయ మారుత దేవి మరులెల్ల తొలకించి
మలయ మారుత వేళ తూర్పున భానుడు ఉదయించే వేళాయే.
ఆ తూర్పున బాలుడు ఉదయించ వేళాయే
వేళాయే గిరులు వేడగా జరులు పాడగా శుభచరణ,
తిరులు వేడుగా విరిసి హాడగా భవహరణ. కిలకిల నామం ప్రసన్న వదనం ప్రకృతి వదనం ప్రసన్న వదనం.
కిలకిల రాగం విహంగ గీతం ప్రకృతి వదనం ప్రసన్న వదనం, కిలకిల రాగం విహంగ గీతం ప్రకృతి వదనం ప్రసన్న వదనం
హర హర భవహర శుభకర శంకర మర వినరా.
మురవినరా. చంద్రకళాధర పూజలు కోనరా మణిధర జలధర హిమకర శంకర, చంద్రకళాధర పూజలు కోనరా.
తలారివాడా, నేను ఈ రాగమాన రత్న కాడ దేవతకి పూజలు చేసే సమయమున ఈ సభ నగిన కారణమేమి, నీ వెలిగిన కారణమేమి రత్తలారి?
అలాగని అడిగి విచారిస్తానప్పా.
ఏందా
నవ్విందా?
యా ఊరి మీద?
ఓలుగుండ.
ఓ ఊరి నుంచి ఏమొచ్చింది ఇక్కడ?
ఎద్దుల కోసం వచ్చినాం.
ఎత్తులు తీసుకొని కొత్త ముచ్చుకొని మీ ఊరికి పాడరు మీరు. మా ఊరికి వచ్చి ఆడబిడ్డకు ముక్తే నవ్వుమా?
మేము దండపెట్టిన దేవత కాదా?
ఆడబిడ్డ
ఎవరమ్మా?
కొండమ్మ కూతురు చిన్నమ్మ.
అట్లా చైనుంగరం తెచ్చుకోపో. రెడ్డియా, నీవు చేతిలో దండ పెట్టింది దేవత కాదంట,
ఏయ్ ఎవరు?
ఒక ఆడేమ్మకి దండ పెట్టినావు.
ఏయ్ ఎవతిరా ఆయాడాది ఎవతిరా? ఏయ్ అవురా, మరి పెద్ద వాడని గౌరవించక రథమ తిప్పిన ఆడదవతది. ఏయ్ అడగరా తలారి బోడ అడగరా. ఏయ్ తలారి, మరి పెద్ద వాడని గౌరవించక రథమ తిప్పిన ఆడదవతది.
రథము దీపిన ఆడదెవరది?
అడగరా తలారి బోడ అడగరా. ఏయ్ తలారి, ఈ పాల్గొన్న పట్టణవాసమున నేను పూజలు చేసే సమయం నాకు ఎదురు వచ్చిన ఆడిది ఏమవుతుంది?
ఎవరో ఒక ఆడబిడ్డ అంటప్పా,
ఆడబిడ్డనగా ఎవరు?
కొండమ్మ కూతురు చిన్నమ్మంట.
ఏమి మూటికి ముమ్మాటికి పాల్గొన్న పట్టుమన ఒక్క ఆడదానికి నేను అతను ప్రమాణం చేసి ఉన్నా నా తలారి.
మూటికి మాటికి ఆడదేనంటప్పా,
మూటికి ముమ్మాటికి నా తలారి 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 మోసమాయ మోసమాయ తలారి, అడదానికి దండమ పట్టి అవమానము పాలాయా.
ఆడదే.
సరిబోరిలో నేను ఎట్ల ముందును రతలారియా. తలారియా. ఆ ఆ తలారి మోసమాయరా మోసమాయరా తలారి వడా ఒరే తోటి తలారి
మోసమాయారా మోసమాయారా తలారి వాడా, తలారి వాడా.
పాలకల్లా నిన్ను పలసనతీరా ఎవరిలోనా ఈ పాలగొండాలోనా
రెడ్డి.
ఇళ్ళకల్లా నిన్ను సులకనతీరా ఈ ఊరిలోనా. ఈ పాలగుండ పట్టువల తలారి పాలకన్నా పలసనైతిని, నీళ్ళకన్నా ఏనమైతి, సూది కన్నా సులకనైతి నాయనా తలారి.
అయ్యో, ఇంత అవమానం జరిగి ఇంక బతికి ప్రయోజనంలా.
తలారి
50 రూపాయలు కాసులే,
చెందులుకున్నాయనా
ఇరగంపల్లి లేకపోయి 30 రూపాయలు పోరెడ్డి, 20 రూపాయలు మిక్చర్ తెస్తా.
సరే
పోరెడ్డి దాగి నువ్వు చచ్చిపో, మిక్చర్ తిని నేను చచ్చిపోతా.
తలారి, మిక్చర్ తింటే నువ్వు చచ్చిపోతావు నాయన తలారి.
ఏమో గొంతులో చిక్కులు కొంచెం అయిచ్చో.
తలారి సచ్చిన పామును కొడుతున్నావా నాయన తలారి?
ఆహాహా అంటే మీకేమ్మా, మీకు ఈ బాధలు వచ్చింది తెలుసు. బతికిండే పాముని కొడితే కరుస్తుంది నాయన. అట్లమ్మా మీ చుట్టాలకి మీ చుట్టాలే తగ్గిన వాళ్ళు ఏడన్న బానే.
తలారి ఎంత అవమానము జరిగినది నాయన తలారి.
మంచి ఉపాయం చెప్పమంటావుపా?
ఏమిటి నాయనా?
టీ తాగేసి చెప్తా.